బాపట్ల జిల్లా చీరాల స్వర్ణ రోడ్డు నందున కొట్టక్కల్ ఆర్య వైద్యశాలలో వైద్యులు డాక్టర్స్ సింధు, ఉత్తరశ్రీలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్ణ ప్రసన్న సేవ అనేది ఆయుర్వేదంలో ప్రత్యేక పద్ధతి, ఆధునిక వైద్యంలో ఉపయోగించే ఔషధాల కన్నా ఎన్నో రెట్లు ఉపయోగకరమని, ముఖ్యంగా ఈ ప్రక్రియ చిన్నపిల్లలకు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. స్వర్ణ ప్రసన్నను ప్రతి పుష్పాన్ని నక్షత్రం రోజున ఇవ్వబడుతుంది. ఈ ఔషధం వలన చిన్నపిల్లల్లో రోగ నిరోధక శక్తిని పెంపొందించి ఆరోగ్యంగా ఉంచుతుందని తెలిపారు.
ఈ స్వర్ణప్రాశనంలో మెయిన్గా యూజ్ చేసే హర్బ్స్ అనేవి చైల్డ్ యొక్క బ్రెయిన్కి ఇంప్రూవ్మెంట్ కోసం ఉపయోగపడే హర్బ్స్ అన్నీ యూజ్ చేస్తాం. దీంట్లో మెయిన్ స్వర్ణం. ఆ స్వర్ణం అనేది భస్మం ఫామ్లో చేసి ప్యూరిఫికేషన్ చేసిన తర్వాత వాడతాము. దీంట్లో మెయిన్ హనీ, గీ ఇవి కూడా యూజ్ చేస్తాం. శంఖపుష్పి, వచ ఇవన్నీ ఇలాంటివి బ్రెయిన్కి ఇంప్రూవ్మెంట్ చేసే డ్రగ్స్ అన్ని యూజ్ చేస్తాం, హర్బ్స్. దీనివల్ల child mental health, physical health, life ఆయుష్ వర్ధనం జరుగుతుంది. బలవర్ధనం, అగ్నివర్ధనం, మేధవర్ధనం ఇలాంటివన్నీ పెరుగుతాయి. దీంట్లో ఇంకా ఇమ్యూనోమాడ్యులేటర్స్ కూడా ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది, స్టిమ్యులేట్ చేస్తుంది. And also anti stress, hormonal problems కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్తో పుట్టిన adolescence స్టేజ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది.
Adolescence adolescence
అండ్ ఇంకా ఇది మ్యాక్సిమం ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు. మ్యాక్సిమం థర్టీ డోసెస్ వరకు ఇస్తాం, ఇవ్వచ్చు. అండ్ వచ్చే నెల ఇరవై నాలుగో తారీఖున మళ్ళీ పుష్యమి నక్షత్రం రోజున మళ్ళీ స్వర్ణప్రాశన ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది.
రేపటి డేట్ కూడా వారియర్స్ కొట్టక్కల్ ఆయుర్వేదశాల under authorized dealership of Shatayush Ayurvedic internet Ayurvedic and Homeopathy Hospitals, Swarna road నందు నే- ఆ, ఉన్నది. అందులో నేను డాక్టర్ సింధు బిఏఎంఎస్. రేపు అన్- అనగా ట్వంటీ సెవెన్ ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున పుష్యమి నక్షత్రం రోజు స్వర్ణప్రాశ అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ స్వర్ణప్రాశ కార్యక్రమం అంటే స్వర్ణ స్వర్ణ భస్మం అంటే గోల్డ్ని వివిధ ఔషధ ర- ఆ, ఔషధాలతో ఒక నిర్ధారితమైన డోసేజ్ నందు సంస్కారం చేసి పిల్లలకి ఇవ్వబడుతుంది. అవి ఎవరెవరు తీసుకోవచ్చు అంటే పుట్టిన పిల్లల నుంచి పదహారు ఏళ్ళు వచ్చిన పిల్లల వరకు ఈ దీనిని తీసుకోవచ్చు. ఈ దీనివల్ల తీసుకోవడం వల్ల ఆ, లాభాలు ఏంటంటే పిల్లల్లో న్యూ- ఆ, ఇమ్యూనిటీ ఇవి చిన్నపిల్లల నుంచి, అంటే ఆ, ఈ సంవత్సరం పిల్లలు, ఒకటి నుంచి ఐదు సంవత్సరాల పిల్లలు లేదంటే పది సంవత్సరాల వరకు ఉన్న పిల్లల్లో ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా రోగాల బారిన పడే అవకాశం, జలుబు, దగ్గు ఇలాంటి వాటిని పడే బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి ఈ బ- బారిన పడకుండా ఇమ్యూనిటీ, నేచురల్ ఇమ్యూనిటీ ఎన్హాన్సెస్ బూస్టర్స్ని ఇది ఎన్హాన్స్ చేస్తుంది. రీసెంట్ స్టడీస్ అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆయుర్వేద గుజరాత్ ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో వీటి మీద జరిగిన రీసెర్చ్ ప్రకారం ఇది ఐజీజీ అనే స్పెసిఫిక్ ఇమ్యూనిటీ లెవెల్స్, అంటే ఇవి ఆ, రోగ నిర్ధ నిరోధక శక్తిని పెంచే యాంటీబాడీస్ని ఇవి ఎక్కువగా చేస్తాయి అని నిర్ధారించబడింది. సో ఈ స్వర్ణప్రాశన తీసుకోవడం వల్ల ఇంకా కాగ్నిటివ్ ఎన్హాన్సింగ్ స్కిల్ స్కిల్స్ అంటే ఆ, పిల్లల్లో మెమరీ, లెర్నింగ్ లెర్నింగ్ అనేది, జ్ఞాపక శక్తి, నేర్చుకునే తత్వం ఇంకా ఎక్కువగా నార్మల్ మామూలు దానికన్నా వీ- ఈ స్వర్ణప్రాశన వల్ల ఇంకా మెరుగుపడుతుంది అని అన్ని ఇది స్టడీస్ ద్వారా తెలిసింది. దీనివల్ల ఇంకా ఏ ఏంటి అని అంటే ఇమ్యూ నేచురల్ ఇమ్యూనో మాడ్యులేటర్గా పనిచేస్తుంది. ఇమ్యూనో మాడ్యులేటర్స్ అంటే మనలో ఉండే నేచురల్ కానివ్వండి, ఆ, వివిధ రకాలుగా మనం ఆ, తెలిసి తెలియకుండా మనిషి ద్వారానే ఎన్నో రకాల వ్యా వైరసెస్ కానివ్వండి, బ్యాక్టీరియాస్ కానివ్వండి, అటాక్ అవుతాయి, బారిన పడతాం. సో the ప్రతిదానికి ఒక స్పెసిఫిక్ ఇమ్యూనిటీ అనేది దాన్ని మనకి బాడీలోనే సహజంగా ఒక్కొక్కసారి ఏర్పడుతుంది. ఆ ఏ- సహజంగా ఏర్పడే ఇమ్యూనిటీని హ్యూమరల్ ఇమ్యూనిటీ అంటాం. ఆ హ్యూమరల్ ఇమ్యూనిటీని ఎన్హాన్స్ చేయడానికి ఆ, ఈ స్వర్ణప్రాశ అనేది ఇంకా వాటిని బలపరచడానికి ఉపయోగపడుతుంది అని ఆ, పడుతుంది. సో ఇది ఇది ఈ చి- ఆ, దగ్గరలో ఉన్న హాస్పిటల్కి దగ్గరలో ఉన్న వాళ్ళు స్వ ఇది స్వర్ణ రోడ్డు నందు ఉంది, ఆ, సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఆ, చెప్తున్నా. ఈ ఇది ఈ స్వర్ణప్రాశ ఆ, కార్యక్రమం ప్రతి పుష్యమి నక్షత్రం నందు జరుగుతుంది. మీకు.